Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఠాకూర్, మాకు తరుణోపాయం ఏమిటి? భగవంతుడే సత్యం, తక్కినదంతా మిథ్య. ఇలా సర్వదా విచారణ చేయండి. వ్యాకులతతో భగవంతుణ్ణి ప్రార్థించండి. మహాశయ, మాకంత తీరిక ఎక్కడుంది? తీరిక ఉన్నవారు ధ్యానం భజనలు చేయాలి. బొత్తిగా తీరిక దొరకని వారు రోజు రెండుసార్లు హృదయపూర్వకంగా భగవంతునికి ప్రణమిల్లాలి. ఆయన అంతర్యామి. మనం ఏం చేస్తున్నామో ఆయనకి తెలుసు. మీకు అనేక వ్యాపకాలు. మీకు తీరిక దొరికినప్పుడల్లా ఆయన్ని ప్రార్థించండి. మేము పాపులం, మా గతి ఏమిటి? భగవన్నామ గుణకీర్తనలు చేస్తే పాపాలన్నీ ఎగిరిపోతాయి. దేహం అనే వృక్షంపై పాపాలనే పక్షులు వాసం చేస్తాయి. చేతులతో చప్పట్లు కొట్టగానే చెట్ట మీద పక్షులన్నీ ఎగిరిపోయేటట్లు భగవన్నామ గుణకీర్తనం అనే చప్పట్లకు పాపాలన్నీ పలాయనమవుతాయి. మైదానంలో తవ్విన పుష్కరిణిలోని నీరు సూర్యకిరణాల వేడిమికి ఆవిరైపోతుంది. అదేవిధంగా పాపం అనే పుష్కరిణిలో నీరు భగవన్నామ గుణ సంకీర్తనల ద్వారా ఎండిపోతుంది. అనునిత్యం మీరు అభ్యాసం చేయాలి. ఒకరోజు సర్కస్లో అమిత వేగంగా పరిగెడుతున్న గుర్రం మీద ఒక ఆంగ్ల వనిత ఒంటికాలిపై నిలబడి ప్రదర్శనలు ఇవ్వటం నేను చూశాను. ఆ కౌశలం గడించడానికి ఆమె ఎంతకాలం అభ్యాసం చేసి ఉంటుందో కదా. భగవత్ సాక్షాత్కారానికి రెండే ఉపాయాలున్నాయి: అభ్యాసం, అనురాగం. అంటే భగవద్ దర్శనానికై వ్యాకులత.